అమ్మా నాన్న సారీ, హర్ష అన్నయ్య సారీ, విష్ణు అన్నయ్య కోపం ఉంది.
sri varshini lady అఘోరిల విషయంలో ట్విస్టుల మీద ట్విస్టులు. నిన్నటిదాకా వర్షిణి ఇంటికి వచ్చేస్తుందని మధ్యలో ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం, తర్వాత వర్షిణి తన తల్లిదండ్రులకు వీడియో కాల్ చేసి మాట్లాడటం అంతా బాగానే జరిగింది. అయితే వర్షిణి ఇప్పటికీ ఇంటికి రాకపోవడంతో టీవీ ఛానల్స్లో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల లైవ్లోకి వచ్చి ఆవేదన చెందుతున్నారు. ఇందులో అనూహ్యమైన ట్విస్ట్ ఏంటంటే వర్షిణి అఘోరి నుండి తిరిగి రావటం అయితే నిజమే, కానీ ఇక్కడే అసలు కథ బయటకు వచ్చింది. అఘోరి దగ్గరికి వెళ్ళి గుజరాత్ నుండి వర్షిణిని తన సొంత అన్న హర్ష, అలాగే హర్ష బెస్ట్ ఫ్రెండ్ విష్ణు ఇద్దరు కలిసి విజయవాడ వరకు తీసుకుని వచ్చినట్టు తల్లిదండ్రులకు కాల్ చేసి చెప్పినట్లుగా వర్షిణి నాన్నగారు మీడియాకి చెప్పుకొని బాధపడుతున్నారు. అలాగే వర్షిణి కూడా న్యూస్ ఛానల్ వాళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలా జరుగుతుంది అనుకోలేదు, నేను 2 సంవత్సరాల ముందే ఈ అఘోరి దీక్ష తీసుకున్నాను, అదే విషయం మా అమ్మా నాన్నలకు చెప్పి నేను పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదని చెప్పాను. కానీ మా అమ్మా నాన్నలు నన్ను బలవంత పెట్టేవారని, ఆ విషయంలో వాళ్ళంటే అప్పుడు కోపం వచ్చిందని చెప్తూ, అదే టైంలో ఈ అఘోరిని విష్ణు అన్న పరిచయం చేశాడని చెప్తూ, నేను కూడా అఘోరిగా మారితే సనాతన ధర్మం కోసం అఘోరి మాతలా పోరాడవచ్చు అని ఈ దీక్ష తీసుకున్న ఈ అఘోరి మాతనే వాళ్ళ గురువైన రాజేష్ దగ్గరికి తీసుకువెళ్ళి చేర్పించాడని చెప్పింది. కొన్ని రోజులు శివారాధన, పూజలు చేయటం ఆధ్యాత్మికంగా చాలా ప్రశాంతంగా ఉండేది. కానీ తర్వాత ఏం జరిగిందో నాకు తెలిసేది కాదు. కొన్ని రోజులు నేనేం చేశానో కూడా నాకు తెలియదు. నేను ఇష్టపడిన అఘోరి మాత ఏం చెప్తే అదే చేసేదాన్ని. ఆ టైంలో ఎవరైనా పొడి చేయమన్నా అలాగే చేసేదానేమో అని ఇప్పటికీ కొన్ని విషయాలు నాకు గుర్తుకు లేవు. కొన్ని రోజులు ఏం జరిగాయని అంతా ఏదో వశపరుచుకొని చేసినట్లు ఉందని, ఇంకెప్పుడు అలా చేయను అని ఇంటర్వ్యూలోనే ఏడిచేసింది. ఒకవేళ మళ్ళీ ఆ అఘోరి వస్తే తనతో వెళ్ళిపోతావా అని అడగగా, ఇంకోసారి నేను ఆ తప్పు చేయనంటూ, నేను ఎవరికైనా సారీ చెప్పాలంటే అది అమ్మా నాన్నలకి, అలాగే మా అన్నయ్య హర్షకి అని చక్కగా చిలక పలుకులు పలికిన వర్షిని ఇప్పటికీ ఇంటికి చేరలేదు. దీంతో ఆందోళన చెందిన తల్లిదండ్రులు మీడియా ముందుకు వచ్చి అఘోరి గురించి, అలాగే అఘోరిని పరిచయం చేసిన విష్ణు గురించి ఎవ్వరికి తెలియని భయంకర నిజాలు బయటపెట్టారు. ఇదంతా జరగటానికి అసలు కారణం విష్ణు అని, వాడు నా కొడుకుని మభ్యపెట్టి ఇదంతా చేశాడని, మా పరువు మొత్తం తీసేసి మమ్మల్ని తల ఎత్తుకోకుండా చేశాడంటూ వాళ్ళ పేరెంట్స్ని లైవ్లోనే తిట్టడం మొదలుపెట్టారు. నా కొడుకు 10 లక్షల డబ్బు ఇవ్వాలి, అందుకే నా కొడుకు హర్ష కూడా వాడు చెప్పినట్లు చేస్తున్నాడని చెప్పారు. నేను చెప్పినట్లు చేస్తే విష్ణు నాకు రావాల్సిన డబ్బులు ఇచ్చేస్తా అంటున్నాడని మాతో చెప్పాడని, అందువల్లనే ఇదంతా జరిగిందని మీడియాతో ఈ విషయాన్ని పంచుకున్నారు. ఇప్పటికీ మా పిల్లలు మా దగ్గరకు వచ్చేస్తే చాలు అంటూ మేము మా సొంత ఊరికి వెళ్ళి బ్రతుకుతామని బాధపడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. ఇక ఆ అఘోరి గురించి చెప్తూ, ఆమెకి మా ఇంట్లో ఉన్న అన్ని రోజులు కేసు బీర్లు, 2 సిగరెట్ ప్యాకెట్లు, బిర్యానీలకు, ఆమ్లెట్లకు 50,000 దాకా ఖర్చు పెట్టానని, ఆ విశ్వాసం కూడా లేదు ఆమెకి అంటూ నానా బూతులు తిడుతూ అది అసలు అఘోరీనే కాదు, మందు ముక్క లేనిదే పూట గడవని ఒక తిరుగుబోతు అని మా పిల్లలకి మాయమాటలు చెప్పి వశపరుచుకున్నదంటూ ఈ అఘోరియే మా పిల్లను కిడ్నాప్ చేసిందంటూ ఫైర్ అయ్యారు. ఇక ఆ విషయం అలా ఉంటే ఆ అఘోరి మాత లైవ్లోకి వచ్చి నేను చేసిందంతా వారి కుటుంబ క్షేమం గురించే అని, వీళ్ళు చెప్తున్నవన్నీ నిజమని నిరూపించాలని, నా దగ్గర నుండి వాళ్ళ అన్నయ్యే వచ్చి తీసుకెళ్లాడని, ఆమె ఇప్పుడు ఎక్కడ ఉందో తెలియదని, అవసరమైతే ఆమె కోసం నేను మళ్ళీ వస్తానని చెప్పడంతో లైవ్లోనే పెద్ద పెద్దగా అరుచుకుంటూ అఘోరి మాతకు అండ్ వర్షిణి తల్లిదండ్రులకి మధ్య వాగ్వాదం జరిగింది. అయితే ఆ అఘోరి మాత నేను ఆమె కోసం ఖచ్చితంగా తిరిగి వస్తానంటూ నా దగ్గర నుండి ఆమె సంతోషంగా వెళ్ళలేదు అని, ఆమె సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను, తనను విడిచిపెట్టేదే లేదంటూ మీడియా సాక్షిగా చెప్తున్నా అని ఆ అఘోరి మాత వాళ్ళ తల్లిదండ్రులకు వార్నింగ్ ఇస్తూ ఎవరిని విడిచిపెట్టేదే లేదు అన్నది. చూద్దాం ఈ కథ ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో. మరిన్ని అప్డేట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇదంతా కాశీలో నైట్ అంతా ఇక్కడనే సాధన చేశాను. ఇక్కడ సాధన చేసుకొని దర్శనానికి వెళ్ళి మంచిగా ఘనంగా దర్శనం చేసుకొని అభిషేకం చేసి నాన్నకు, అమ్మవారికి అభిషేకం చేసుకొని, కాలభైరవుడికి అభిషేకం చేసుకొని ఇప్పుడు నేను మళ్ళీ వెళ్తున్నాను. అక్కడ హరిశ్చంద్ర ఘాట్ ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. హరిశ్చంద్ర ఘాట్ నుండి అక్కడ నుండి దిగి అక్కడనే నా కారు ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి నేను ఈరోజు తిరుగు ప్రయాణం అవుతున్నాను. 2 రోజులు నేను కాశీలో ఉండడం జరిగింది. నిన్న నైట్ మొత్తం సాధన, మొన్న నైట్ మొత్తం సాధన, ఇలా చేస్తూ నేను కాశీలో 2 రోజులు గడపడం జరిగింది. జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. శ్మశాన సాధన, శివ సాధన, శివ సాధన చేసి నేను కొద్దిగా శవాన్ని భుజించి, నిన్న నైటు శవాన్ని భుజించి నేను ఈరోజు తిరుగు ప్రయాణం అయ్యాను. అందరికీ నేను ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మీరు కళ్ళతో చూసిందని మాత్రమే నమ్మండి. యూట్యూబ్లో వచ్చిందో మీడియాలో వచ్చిందనో నమ్మద్దు, అది నమ్మే హక్కు కూడా లేదు. 100 అబద్ధాలుంటే అందులో ఒకటి నిజం ఉంటుంది. ఎవరు ఏంటి అనేది మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మేము ఇలాగే ఉండాలి. మేము సాధకులం కాబట్టి ఇలాగే ఉండాలి, ఇలాగే ఉంటాము కూడా. ఎన్ని ఎన్ని అవమానాలైనా భరిస్తూ, ఎంతమంది దాడులు చేసినా మేము వాటిని అడ్డుకుంటూ ఇంకా ముందడుగేస్తూ వెళ్తూనే ఉంటాం తప్ప ఎంతమంది విమర్శించినా ఎక్కడికి అయినా సరే, ఎక్కడికంటే అక్కడికి సిద్ధం. తలలు తీయడానికైనా, తల తీసుకోవడానికైనా, ఆత్మార్పణకైనా సిద్ధం. ఇప్పటి నుండి నా పోరాటం చాలా కఠినంగా ఉంటుంది. మరీ మరీ చెప్తున్నా, నా పోరాటం ధర్మ పోరాటమే, ఏది ఆశించి రాలేదు. ఇప్పటి నుండి తట్టుకోండి, తప్పు చేయకుండా ఉండండి, తట్టుకోండి. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా ఎంత చిన్న వాళ్ళైనా శిక్ష మాత్రం 100% నేను విధిస్తాను. మంత్రశుద్ధితో విధిస్తాను, క్రియలతో విధిస్తాను. ఎవరు ఏం చేస్తారో చేసుకోండి.
అంత దమ్ముంటే చేసుకోండి. మీడియాలో కొంత సోకాళ్ళు, మీడియాలో కొంతమంది వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడు కాదు. నీకు దమ్ముంటే ఏదైతే ఎలిగేషన్ చేస్తున్నారో వాటిని నిరూపించే హక్కు కూడా మీకుంది. మాట్లాడు కాదు టీవీ ముందుకొచ్చి దాన్ని నిరూపించాల్సిన హక్కు కూడా ఉంది. కాశీ విశ్వేశ్వరుడు సాక్షిగా చెప్తున్నాను, ఎవరిని వదిలిపెట్టేది లేదు. త్వరలో నేను ఒక గుడిసెలాగా చిన్న ఏర్పాటు చేసుకుంటాను, ఆశ్రమం లాగా. అందులోనే కూర్చొని నా ప్రయాణాన్ని చాలా పెద్ద ఎత్తున చేయబోతున్నాను. చాలా అంటే నలుమూలల కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నా భక్తులు ఉన్నారు. అందరూ త్వరలోనే రాబోతున్నారు. పెద్ద ఎత్తున ప్రాణ ప్రతిష్టాపన, నా కారులో విగ్రహాలని ప్రాణ ప్రతిష్టాపన చేయబోతున్నాను. తెలంగాణలోనో లేదో ఎక్కడనో ఒక చోట భక్తులు ఎక్కడ ఇప్పిస్తారో అక్కడ నేను ప్రాణ ప్రతిష్టాపన చేసి నా పోరాటాన్ని ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాను. నా నుండి మీరు కాపాడుకోండి. నా పోరాటం ధర్మ పోరాటమే. హర హర మహాదేవ్. ఎక్బార్ దికావు బేటా. ఇదంతా కాశీ. కాశీలో మేము ఇప్పుడు ఉన్నాము. ఇది కాశీ మణికర్ణిక ఘాట్. ఇప్పుడు హరిశ్చంద్ర ఘాట్కి వెళ్తున్నాను. అందుకే చెప్తున్నాను, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలలో పోరాడుతూ ఇలా తిరుగుతున్నానంటే ఊరికే తిరగట్లేదు. నాకు తెలుసు, నా పరమశివుడికి, నా కాళీమాతకు తెలుసు నేనేంటో, నా గురువుకు తెలుసు. మీకు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒకడు అంటాడు అఘోరి కాదంటాడు, ఇంకోడు అంటాడు, ఇంకో విమర్శలు చేస్తాడు. నా జెండర్ని బేస్ చేసి మీరు మాట్లాడడానికి మీకెవడిచ్చాడు హక్కు? ఎవరిని ఊరుకునేది లేదు. మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఇష్టానుసారంగా మాట్లాడితే నాలుక కోస్తా, అర్థమైందా? ఇదే మణికర్ణిక ఘాట్లో తెచ్చి చితాభస్మం చేస్తా, అర్థమవుతుందా? విశ్వేశ్వరుడి సాక్షిగా, కాశీ విశాలాక్ష్మి లాక్షి సాక్షిగా చెప్తున్నాను, ఎవరిని ఊరికే వదిలిపెట్టేది లేదు. హర హర మహాదేవ్, జై శ్రీ కాళీ.